డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రగతి మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, పాల్గొన్న అధికారులు, విద్యార్థిని విద్యార్థులు జిల్లా ఎస్పీ రోహిత్ రాజుతో కలిసి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాజ్యాంగ ప్రాధాన్యత గురించి తెలిపారు. పేదలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంతో రైతు బంధు, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా క్షేత్రస్థాయి విచారణ నిర్వహించడం జరిగిందని, ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో ప్రజల సమక్షంలో గ్రామ సభ నిర్వహించి దరఖాస్తులు స్వీకరించడం జరిగిందన్నారు. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియ అని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాల అమలు గురించి తెలిపారు. జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రగతిని వివరించారు. అనంతరం ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
కల్పిస్తూ రాజ్యాంగాన్ని రూపొందించారు. బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరూ ఒక ప్రజా ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాటం ఆశయాలను నెరవేర్చడానికి ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం రూపొందించుకున్నారు. రాజ్యాంగం రచనలో పాల్గొన్న మహనీయులందరికీ పేరు పేరున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేవలకు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సాగుతున్న మన ఉద్యోగ జీవన ప్రయాణం ఫలప్రదం కావాలని, మన సేవా కాలం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. దేశభక్తుల ఆశయాలు, త్యాగాలు, స్ఫూర్తితో మన సం సంస్కృతి, సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ శుభ తరుణంలో జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రగతి మీకు తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. నాలుగు సంక్షేమ పథకాల అమలు శ్రీకారం. పేదలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదహారు తేదీ నుండి ఇరవై తేదీ వరకు రైతు భరోసా, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు క్షేత్రస్థాయి విచారణ నిర్వహించాం. క్షేత్రస్థాయి విచారణ అనంతరం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు తేదీ వరకు జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలో ప్రజల సమక్షంలో పూర్తి వివరాలతో గ్రామ సభ, వార్డు సభ నిర్వహించి ఇట్టి పథకాలు జాబితాలు పేర్లు లేని ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది నిరంతర ప్రక్రియ అని ప్రభుత్వం మార్గదర్శకాల మేరకు గ్రామ సభల్లో ప్రజలు ప్రజల పాలన సహాయ కేంద్రాలు సహాయ కేంద్రాల్లోనూ దరఖాస్తు తీసుకుంటున్నాము. వచ్చిన ప్రతి దరఖాస్తు జవాబుదారీగా తన జవా జవాబుదారీతనంగా రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఈ నాలుగు పథకాలు శ్రీకారం.